Welcome to M G nine news. కల్లుకుంట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్న ఈరన్న. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్న ఈరన్న వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. మేళతాళాలు, డ్రమ్స్ తో ఊరేగిస్తూ ఘన స్వాగతం పలికారు. తదనంతరం రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ మాట్లాడుతూ దాదాపు నలభై సంవత్సరాల క్రితం వాల్మీకి సంఘాన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై లక్షల మంది వాల్మీకులు ఉన్నారని ఉన్నారని వీరు చదువులేని తనని ఆసరాగా తీసుకుని వాల్మీకులను అమాయకులను చేసే రాజకీయ నాయకులు ఊడిగంజమికి లక్షణం. గతంలో ఎన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర అసెంబ్లీ వాల్మీకులకు ఎస్టీలుగా గుర్తిస్తున్నట్లు బిఎల్ పాస్ చేసి కేంద్రానికి పంపడం జరిగింది. ప్రస్తుత కేంద్రంలో పెండింగ్ లో ఉంది. ప్రస్తుత రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఈసారి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి కేంద్రానికి సిఫారసు చేస్తే యాభై లక్షల మంది బ్రతుకులు బాగుపడతాయని రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ్ తెలిపారు. త్వరలో రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ని కల్పిస్తామని కె నాగబాబు హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్న ఈరన్న, స్థానిక నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముఖ్య నాయకులు తాయన్న, నరసింహులు, బీపీ తిక్కయ్య, సంజీవయ్య, నడిపి తిక్కన్న, బుడ్డయ్య, లింగన్న, కేశవ మరియు వందలాది మంది వాల్మీకి సోదర సోదరిమణులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
మహా ఘన స్వాగతం పలికారు. ఈ రాష్ట్ర అధ్యక్షుడు నేను లక్ష్మణ గారికి, మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జగాపురం చిన్నీరన్న గారికి, మరియు మన త్వరలో మన రాష్ట్రానికి కాబోయే ముఖ్య నాయకుడు మన కొండయ్య గారు, ఈయన చెప్పట్లే, మన కొండయ్య గారు తొందరలో మనము ఆయన్ని రాష్ట్ర నాయకత్వంలో కూడా ఆయన్ని మనము భాగస్వామి కల్పిస్తున్నాము తొందరలో. ఇకపోతే ఇక ముఖ్య విషయం ఏమిటంటే, ఇక్కడ మనం పోరాటం చేసేది ముప్పై ఐదు నలభై ఏళ్ళ సంవత్సరాలుగా ఎస్టీ కొరకు పోరాటం చేసినాం. మన పోరాటము ఫలితము ఊరికే పోలేదు, అది అయినది. మేము కూడా భాగస్వామి ఉన్నాం కాబట్టి ఫండ్స్ రిలీజ్ చేపించి మీ అందరికీ కూడా మీకు లోన్లు అందేటట్లు చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీరు అందరూ కూడా గ్రూపులు చేయండి. తప్పకుండా ఈసారి వాల్మీకి కార్పొరేషన్కి కొన్ని వందల కోట్లు లేదా కొన్ని వేల కోట్లు ఆ కార్పొరేషన్కి వేసేటట్లు ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా కూడా మీకు తెలుపుతున్నా.
ఇక గవర్నమెంటే చేసేటట్లు కూడా మనం ఏర్పాటు చేశాం. ఆ వాల్మీకి జయంతిని కూడా కర్నూలులోన మన గవర్నమెంటే కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో వాల్మీకి జయంతి జరగడం కూడా మనం ఏర్పాటు చేశాం. అది గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. కాబట్టి మన కోరికలు ఏవి నెరవేరలేదని మీరు డిసప్పాయింట్ కావద్దండి, అప్సెట్ కావద్దండి, నిరుత్సాహపడొద్దండి. మేము దీన్ని శాశక్తుల ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇకపోతే మన బిల్లు కేంద్రంలో పెండింగ్లో ఉంది. దాన్ని తప్పకుండా ఈ ఐదేళ్ల లోపల మేము ఎస్టీ ఎస్టీలుగా గుర్తించేంత వరకు, బిల్ పాస్ చేసేంత పాస్ చేసేంత వరకు మేమంతా అంటే నాగబాబు గారు, మీరు వాల్మీకులకు అందరికీ ఒకసారి కలిసి వాళ్ళకి హామీ ఇవ్వాలని చెప్పాడు. తప్పకుండా వాల్మీకులు అందరు కూడా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మనమందరూ కూడా నరేంద్ర మోదీ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి ఒత్తిడి తీసుకొని వచ్చి పార్లమెంట్లో బిల్ చేసేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీ